రంజాన్ పండుగ సందర్భంగా మైనారిటీ సోదరీమణులకు బట్టలు పంపిణీ చేసిన రామారెడ్డి ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి. ఈ సందర్భంగా ఎంపీపీ దశరథ్ రెడ్డి, రైతు బంధు మండల అధ్యక్షులు గుర్జాల నారాయణ రెడ్డి, రామారెడ్డి గ్రామ సర్పంచ్ దండబోయిన సంజీవ్, మండల కో ఆప్షన్ మెంబర్ మహ్మద్ గౌస్ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సీఎం కేసీఆర్ ముస్లిం, హిందూ, క్రైస్తవ అనే తేడా లేకుండా అన్ని మతాల వారికి పండగ శుభాకాంక్షలు, బట్టలు పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. హిందువులకు బతుకమ్మ చీరలు, క్రైస్తవులకు క్రైస్తవుల పండుగ సందర్భంగా బట్టల పంపిణీ, అదేవిధంగా రంజాన్ పండుగ సందర్భంగా మైనారిటీ సోదరీమణులకు బట్టలు పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. రంజాన్ పండుగ సందర్భంగా సీఎం కేసీఆర్ కి, ఎమ్మెల్యే జాజుల సురేందర్ కి ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ రవీందర్ రావు, గ్రామ కమిటీ సభ్యులు రవీందర్ గౌడ్, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, తెరాస పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అట్లయినా గుర్తుపట్టచ్చు కానీ పట్టుకో పట్టుకో.
రామారెడ్డి మండల కేంద్రంలో మన మస్జిద్లో మైనార్టీ సోదరులకు రంజాన్ తోఫా గిఫ్ట్ పంపిణీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ తెచ్చిన మన పెద్దల ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతోనే ఉంటేనే బంగారు తెలంగాణ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మన మైనార్టీ సోదరులకు ఈ బట్టల పంపిణీ చేయడం జరిగింది. హిందూ సోదరులకు, హిందూ అక్క చెల్లెలకు కూడా బతుకమ్మ చీరే పంపిణీ చేస్తున్నాం. మన క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ కానుక పంపిణీ చేస్తున్నాం. ఈరోజు మైనార్టీ సోదరులకు కూడా ఇవి పంపిణీ చేయడం జరిగింది. తెలంగాణ వచ్చినాక అన్ని వర్గాల ప్రజలు మంచిగా ఉండాలని, మన ఆడపిల్ల పుడితే ఇబ్బంది పెళ్లికనే ఉద్దేశంతో కూడా 1,00,000 రూపాయలు, 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారకు కూడా ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయితే అమ్మాయి పుడితే 13,500, అబ్బాయి పుడితే 12,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మసీదులలో ఉండే కాజాలు కావచ్చు, వారికి కూడా మన ప్రభుత్వము.
రామారెడ్డి గ్రామంలో రామారెడ్డి మండల పరిధిలోని ముస్లిం సోదరులకు రామారెడ్డి మసీదులో బట్టల కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసిన మన దశరథ రెడ్డి గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ సంజీవ్ గారికి, వైస్ ఎంపీ రవీందర్రావు గారికి, వివిధ గ్రామ నుంచి వచ్చిన సర్పంచ్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఏ రోజైతే సాధించుకున్న తెలంగాణలో అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చాలనే విధంగా మన ప్రియతమ నాయకుని కేసీఆర్ గారి యొక్క ఆలోచన. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని పండుగలకు అటు బతుకమ్మ కానీ, ఇటు రంజాన్కి కానీ, అటు క్రిస్టియన్ క్రిస్మస్కి కానీ అన్ని వర్గాలకు పండుగల సందర్భంగా ఇది బట్టల పంపిణీ చేయడం జరుగుతుంది. నిజంగా ఇటువంటిది ఏ రాష్ట్రంలో లేదు. అది కేవలం ఒక ఆంధ్ర మన తెలంగాణలో ఉన్నది. దీనికి మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారికి మనం అందరం ఎల్లవేళలా రుణపడి ఉండాలి. మనం ఏ ఆశయాల కోసం అయితే కొట్లాడినామో ఈ సబ్బండ వర్ణాలందరికీ ఆ ఆశయాలు ఫలితాలు అందించాలనే మన ప్రియతమ నాయకుని ఆలోచన. దానికి అనుగుణంగానే ఈరోజు బట్టల ఈ
మైనార్టీ సోదరిమణులకు రంజాన్ కానుకగా బట్టల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మన మండల కేంద్రంలో మసీద్ ప్రాంగణంలో మనం ఈ బట్టల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన భారతదేశంలోనే అన్ని మతాలకు ప్రాధాన్యతను ఇస్తూ మన తెలంగాణను ఒక మత సామరస్యంగా నిలిపిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, మరియు అలాగే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పేద మైనార్టీ ప్రజలకు అందిస్తున్న మన గౌరవ శాసనసభ్యులు జాజాల సురేందర్ అన్న గారికి మరియు మన మండల ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. आज ये रमजान के तोहफे के तकसीम में आज लोग जो जो भी हजरत इसमें शामिल करे, सबको अदबन गुजारिश से सबको बहुत बहुत शुक्रिया अदा करता हूँ. ఇలాగే మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై సురేందర్ అన్న.
రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకొని తెలంగాణ ప్రభుత్వం మతాలకు అతీతంగా అందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కానుకలాగా మన ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఈ యొక్క చేయూతనివ్వడం, అట్లాగే పేద మైనార్టీ వర్గాలకు కూడా ఈరోజు వారికి ఈ యొక్క రంజాన్ యొక్క ఈ కానుకను అందించడం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీ గారికి, అట్లాగే ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, అట్లాగే ఈ మైనార్టీ కమిటీ పెద్దలకు, మన మండల కోఆప్షన్ గౌసు గారికి, మన స్థానిక ఎమ్మెల్యే సురేందరన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటున్నాను.